శ్రీ గురుభ్యో నమః. శ్రీరామాయ నమః. ఈరోజు ఒక మంచి సందర్భాన్ని మనం తెలుసుకుందాం. అకాల మరణం చెందినటువంటి వారు ఎలాంటి పూజలు చేస్తే వారికి మరణించినటువంటి వారికి ఆత్మశాంతి కలుగుతుంది అని అందరూ అడుగుతూ ఉంటారు. అయితే ఆరోగ్యం బాగుండక మరణించిన, ప్రమాదవశాత్తు మరణించిన, లేకపోతే ప్రసవించే సమయంలో గర్భిణీ స్త్రీ మరణించిన, ఇలాంటి సందర్భాలు కొన్ని మనం అనుకోకుండా ఊహించకుండా సమాజంలో జరుగుతూ ఉంటాయి. మనం వాటిని చూస్తూ ఉంటాం. ఇలా మరణించిన వారికి ఎలాంటి క్రతువులు చేస్తే వారికి ఆత్మశాంతి కలుగుతుంది, అదేవిధంగా వారి బంధువులకి మనశ్శాంతి, అలాగే వారు కూడా దుఃఖం లేకుండా ఆ యొక్క బాధని మరిచిపోవటానికి కావచ్చు, కుటుంబంలో అలాంటి సమస్యలు అలాంటి బాధలు మరలా మరలా రాకుండా ఉండటానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి పూజలు ఉన్నాయా అని అడుగుతూ ఉంటారు. అయితే మనం బాగా తెలుసుకోవలసినటువంటివి ఉన్నాయి శాస్త్రంలో. దీనికి పైతృమేధిక అనేటటువంటి గ్రంథం మనకి అన్ని ఆగమ శాస్త్రాల ద్వారా మనకి తెలియచేస్తుంది. ఎలాంటి క్రతువులు ఇలాంటి సందర్భంలో చేయాలి, అసలు ఎలా మరణిస్తే ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, ఆ మరణించినటువంటి వారికి ఎలాంటి క్రతువు చేయాలో మనం తెలుసుకుందాం. అకాల మరణం చెందినవారు అంటే ప్రమాదవశాత్తు అనగా రోడ్డు మీద ప్రయాణం చేస్తూ, అది టూ వీలర్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, లేకపోతే అకాల మరణంగా వారు ఉన్నట్టుగా ఉండి నిక్షేపంలాగా ఉన్నటువంటి మనిషి గబాలను ప్రాణాలు పోయాయండి అని అంటూ ఉంటారు. ఇలాంటి మరణాలు చాలా ఉన్నాయి, మనకి శాస్త్రమే చెప్పబడి ఉంది. ఇలాంటి మరణాలు చెందినటువంటి వారు నారాయణ బలి సంస్కారము అని చేసుకోండి అని మనకి శాస్త్రం చెప్తోంది. ఎవరైనా సరే మనకు తెలియనటువంటి వ్యక్తులు మన పైన ఒకేసారి వచ్చి కొట్టినట్టుగా కానీ, లేకపోతే బాణాలతో కావచ్చు, లేకపోతే గన్స్తో కావచ్చు, విషప్రయోగం మన మీద చేసి కావచ్చు, ఎవరైనా బలవంతంగా మనల్ని మన ప్రాణాలు తీసేసిన అలాంటి మరణం వచ్చినటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు కావచ్చు, లేకపోతే నీటిలో దూకి, అంటే జలంలో సరస్సుల్లో కానీ బావుల్లో కానీ నదులలో కానీ వాటిల్లో దూకి బలవన్మరణం చెందుతూ ఉంటారు. అంతేకాకుండా పాము కాటు, స్నేక్ బైట్ అంటారు, పాము కాటు మరణం చెందినా సరే, అలాగే విషసర్పాలు కావచ్చు, విష జంతువులు ఏవైనా వాటి బారిన పడి ప్రాణాలు పోగొట్టుకున్నా సరే, అంతేకాకుండా ఎవరైనా సరే, ఏ వర్ణం వారైనా సరే బలాత్కారంగా చంపినా సరే, అలాగే ఎన్నో రోజులు వైద్యం చేయించుకుంటూ ఆ యొక్క వ్యాధిని తట్టుకోలేక మరణించినా సరే, లేకపోతే ఉరివేసుకొని అయినా సరే ప్రాణాలు వదిలినా, రాళ్ల చేత కొంతమంది బలవంతంగా రాళ్లతో కొట్టి ప్రాణాలు తీస్తారు. అలాంటి ఘోరమైనటువంటి మరణం సంభవించినా, లేకపోతే ఏదైనా ఒక దేశానికి వెళ్ళినప్పుడు మనం ఆ దేశంలో అనుకోకుండా మరణం సంభవించినా, ఆ దేశంలో మన ప్రాంతం కాకుండా, మన దేశం కాకుండా వేరే ప్రాంతానికి వెళ్ళినప్పుడు వేరే దేశంలో అకాల మరణం పొందిన, ఇలా ఎన్నో ఉన్నాయి. ఇలాంటి సందర్భాలలో ఎప్పుడైనా సరే అనుకోకుండా మరణం సంభవించిన సమయంలో ఆ చనిపోయినటువంటి వ్యక్తికి ఆత్మశాంతి కలగటం కోసం, ఇలాంటి మరణాలు మరలా రాకుండా ఉండటం కోసం ఆ ఇంటిలో నారాయణ బలి సంస్కారము అంటారు. దాని పేరు నారాయణ బలి అనేటటువంటి ఒక పూజ ఉంటుంది. దాన్ని చనిపోయినటువంటి వ్యక్తి పేరు మీద చేస్తారు వారి బంధువులు, బ్రతికున్నవారు. అలా చేసినందువల్ల వారికి చనిపోయినటువంటి వ్యక్తికి ఆత్మశాంతి కలుగుతుంది. ఈ నారాయణ బలి సంస్కారం ఎక్కడ చేస్తారు అని అనుమానం రావచ్చు. ఎవరైనా వ్యక్తి ఇప్పుడు ఉదాహరణకి ఏదో దేశానికి వెళ్ళారు, వేరే దేశంలో కొంతకాలం ఉన్నారు, అకాల మరణం పొందారు. ఆ వ్యక్తి మళ్ళీ మన దేశానికి తీసుకొచ్చి, మన ఇంటి దగ్గరికి తీసుకొచ్చి అక్కడ యొక్క దహన కార్యక్రమాలన్నీ పూర్తయిన తర్వాత 10వ రోజు తరువాత ఈ యొక్క నారాయణ బలి సంస్కారం అని చేస్తారు. చనిపోయిన రోజు నుండి 10వ రోజు తర్వాత. ఒకవేళ వరదల్లో మనుషులు కొట్టుకుపోయి ప్రాణాలు పోతూ ఉంటాయి. ప్రాణాలు పోయి శరీరం కనపడదు. ఆ శరీరం కనపడక చాలా రోజులు వెతుకులాడితే ఫలానా వ్యక్తి మరణించాడు అని చెప్పేసి ఆ వ్యక్తిని తీసుకొస్తారు. ఆ వ్యక్తి ఫలానా వ్యక్తి అని నిర్ధారణ కూడా అవుతుంది. అటువంటి వ్యక్తి ఫలానా వ్యక్తి ఫలానా కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి అని నిర్ధారణ జరిగిన తర్వాత, ఆ కుటుంబానికి అప్పగించిన తర్వాత, దహన సంస్కారాలన్నీ చేసేసిన తర్వాత 10వ రోజు దహన సంస్కారాలు చేసినటువంటి 10వ రోజుకి ఆ రోజు నుండి 10వ రోజు ఈ యొక్క నారాయణ బలి అనేటటువంటి సంస్కారం చేస్తారు. ఇది ఎలా చేస్తారు, ఏమిటి ఈ యొక్క నారాయణ బలి అనేటటువంటి పూజలో ఉండేటటువంటి విశేషం ఏమిటి, ఎవరు దీనికి ప్రత్యేకమైనటువంటి దేవతగా శాస్త్రాలు నిర్ధారింపబడ్డాయి మనం తెలుసుకోవాలి.
నారాయణ బలి అనేటటువంటి పూజ శ్రీ మహావిష్ణువుకు సంబంధించినటువంటి ఒక ఆరాధన. అంటే చనిపోయినటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తి ఆత్మశాంతి కలగాలి అని, అనుకోని సందర్భంలో మరణం వచ్చింది గనక ఆ మరణం వల్ల ఆత్మకి ఎటువంటి హాని కీడు కలగకుండా శాంతిగా ఉండాలి అని నారాయణ బలిని చేస్తారు. ఈ నారాయణ బలికి ప్రధానమైనటువంటి అనుగ్రహం ఇచ్చేటటువంటి దేవత శ్రీమన్నారాయణుడు. ఈ యొక్క నారాయణ బలి అనేటటువంటి పూజలో కేశవాది ద్వాదశ దేవతలు ఉంటారు. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః. ఈ యొక్క 12 దేవతలే ఈ యొక్క మరణించినటువంటి జీవుడికి పరమపదాన్ని ప్రాప్తింపచేసేటటువంటి రూపాలుగా మనకు కనబడుతూ ఉన్నాయి ఈ యొక్క ఆగమశాస్త్ర విధానంలో చెప్పినటువంటి పూజా విధానంలో. ఏమిటి ఈ యొక్క నారాయణ బలి ఎలా చేస్తారు, ఎక్కడ చేస్తారు అని కూడా అనవచ్చు. ఎవరైతే మన కుటుంబీకుల్లో ప్రమాదవశాత్తు మరణించినా, ఇందాక చెప్పుకున్నట్టు విషం తీసుకొని మరణించినా, కావాలి అని బలవన్మరణంగా నీటిలో పడి మరణించినా, లేకపోతే ఎవరో కోపం ఉన్నటువంటి వారు రాయితో తల మీద మోది ప్రాణాలు తీసిన, విషప్రయోగం చేసి మనిషిని చంపేసిన, ఇలా రకరకాల మరణాలు అనుకోని రీతిలో వచ్చినటువంటి మరణాలతో ఎవరైతే బాధతో ప్రాణాలు వదిలి ఉంటారో వారి ఆత్మశాంతి కోసం ఆ కుటుంబీకులు, ఆ వ్యక్తి కొడుకు, కుమారుడైన తండ్రి కావచ్చు, సోదరుడు కావచ్చు, వీరు ఒక నదీ సమీపానికి వెళ్ళి అక్కడ పురోహితులను సంప్రదించి ఈ యొక్క మహావిష్ణువు అధిష్టాన దేవతగా ఉన్నటువంటి ఈ కేశవాది ద్వాదశమయమైనటువంటి ఈ నారాయణ సంస్కారం, నారాయణ బలి సంస్కారంలో ఈ మంత్రాలతో ఆరాధన ఉపాసన చేసి హోమం చేసి ఒక పిండితో, బియ్యం పిండి కానీ గోధుమ పిండితో కానీ బొమ్మని తయారు చేసి ఆ మరణించినటువంటి వ్యక్తిగా ఈ యొక్క బొమ్మని భావన చేసి దహన సంస్కారంగా బొమ్మని కాల్చి నదీ సమర్పణ చేస్తారు. అలాగే పిండ ప్రదానాలు చేస్తారు, యథాశక్తిగా దానాలు, ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తారు. ఇలా చేసినందువల్ల ఆ మరణించినటువంటి వ్యక్తికి ఆత్మశాంతి కలుగుతుంది అని, అదేవిధంగా నారాయణ మంత్రాన్ని ఎవరైతే ఉపాసన చేస్తారో వారికి ఆత్మశాంతి అలాగే ఆయురారోగ్యాలు కలుగుతాయని మనకి శాస్త్రాలన్నీ చెబుతూ ఉన్నాయి. ఈ సంప్రదాయమా ఆ సంప్రదాయమా అనేటటువంటి ప్రస్తావన ఇక్కడ రాదు ఈ మరణం దగ్గర.
అకాల మరణంగా చెందినటువంటి ఏ మరణమైతే ఉంటుందో ఆ మరణం నుండి ఆ జీవుడు ఉత్తమ గతులు పొందటం కోసం ఈ నారాయణ బలి సంస్కారం బాగా ఉపయోగపడుతుంది. వివాహం కానటువంటి ఆడపిల్లలు బలవన్మరణం పొందిన, వివాహం కానటువంటి మగపిల్లలు బలవన్మరణం పొందిన, అలాగే వివాహం అయి సంతానం లేనటువంటి వారు బలవన్మరణం పొందిన, వివాహం అయి సంతానం కలగక అలాగే వారు పెద్దవారై ప్రాణాలు పోయిన, గర్భవతి అయి ప్రసవించలేక ప్రసవ సమయంలో మరణించిన, ఇలా అనేక మరణాలు చెప్పబడి ఉన్నాయి ఇందులో. ఇలాంటి మరణాలన్నింటికీ కూడా ఆత్మశాంతి కలగటం కోసం, ఇలాంటి మరణం ఎవరికీ మరలా రాకుండా ఉండటం కోసం నారాయణ బలి సంస్కారము అని నదీ సమీపాన చేస్తారు. ప్రవహించే నది కృష్ణానది కావచ్చు, గోదావరి కావచ్చు, ఏ నది సమీపానికైనా వెళ్ళి అక్కడ పురోహితులను సంప్రదించి ఈ యొక్క కార్యక్రమాన్ని ఆచరించి తరువాత అక్కడే స్నానం చేసి యథాశక్తిగా దాన ధర్మాలను చేసుకొని వస్తారు. ఇలా చేసినందువల్ల మరణించినటువంటి వ్యక్తికి ఉత్తమ గతులు సంప్రాప్తిస్తాయి అని శాస్త్రం నిక్కచ్చిగా చెప్తుంది. అంతేకాదట, బలవన్మరణం పొందినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో విషం తీసుకొని కావచ్చు, లేకపోతే ఉరి వేసుకొని కావచ్చు, అంతేకాకుండా ఎవరైనా సరే బలవంతంగా ఒక వ్యక్తి పైన కొంతమంది వచ్చి బలవంతంగా ప్రాణాలు తీసినా ఈ మరణాల వెనక ఎన్నో ఆలోచనలు, ఎన్నో అనుమానాలు, ఎందుకు జరిగిందో, ఎందుకు జరిగిందో, ఏం జరిగిందో అనేటటువంటి ఆలోచనలతో ఆ జీవుడు పట్ల ఒక గౌరవం తగ్గే పరిస్థితులు ఉంటాయి. ఈ నింద పోవటం కోసం కూడా నారాయణ బలి సంస్కారం చేస్తారు. మనిషి ప్రాణాలు పోయినా బ్రతికి ఉన్న వాళ్ళకి ఎన్నో అనుమానాలు ఆ చనిపోయిన వ్యక్తి పట్ల. ఇలాంటివన్నీ తొలగించుకోవటం కోసం ఈ యొక్క సంస్కారం చేస్తారట. చనిపోయిన వ్యక్తికి ఆత్మశాంతి కలగాలి, చనిపోయిన వ్యక్తికి ఏ నింద ఉండకూడదు, ఈ భూమి మీద ఎవరూ ఆ వ్యక్తి పైన నింద మోపకూడదు అని ఈ పూజ చేసినందువల్ల ఆ నిందా దోషం వారికి అంటకుండా ఉంటుంది అని మనకి శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఇలాంటి మరణాలు మన ఇంటిలో, మన కుటుంబంలో, బంధువులలో ఎవరికి కూడా రాకుండా ఉండటానికి కూడా ఈ యొక్క నారాయణ బలి సంస్కారం ఉపయోగపడుతుంది. సంతానం లేక మరణించిన వారు ఎవరైతే ఉంటారో వారి పేరు మీద కూడా ఈ యొక్క నారాయణ బలి వారు మరణించిన తర్వాత చేస్తారు. అలాగే సన్యాసులు మరణించినా సరే, సాధువులుగా చెప్పినటువంటి వారు కావచ్చు, సన్యాసులుగా ఉన్నటువంటి వారు కావచ్చు, యతీంద్రులుగా ఉన్నవారు కావచ్చు, మఠాధిపతులు కావచ్చు, ఎవరు మరణించినా సరే నారాయణ బలి సంస్కారము చేసినందువల్ల వారికి కూడా ఆత్మశాంతి అని మనకి ఈ యొక్క పైతృమేధిక సంస్కారము అనేటటువంటి గ్రంథాల ద్వారా మనకి ఈ యొక్క విషయం తెలుస్తుంది. ప్రియ భగవద్బంధువులారా, ఎవరి కుటుంబంలో అయినా మరణము అనేటటువంటిది అనివార్యం కనుక అకాల మరణం వచ్చిన, అనారోగ్యంతో మరణించిన, లేకపోతే బలవన్మరణం చెందిన, ఎవరైనా బలాత్కారంగా ప్రాణాలు తీసినా ఇవన్నీ బాధ కలిగించేటటువంటి మరణాలు కనుక అటువంటి మరణాలు సందర్భంలో ఆ వ్యక్తి ఆత్మశాంతి కలగాలి అని నారాయణ బలి సంస్కారం చేసుకోండి. ఇది అందరి పండితులకి తెలుసు ఈ యొక్క విషయం. ఎవరింట్లో అయితే మరణం సంభవిస్తుందో వారు వెళ్ళి పండితులను సంప్రదించి చక్కగా సలహా తీసుకొని మీరు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించండి. దానివల్ల చక్కటి ఫలితాల్ని పొందుతారు అని చెప్పటంలో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో ఎక్కువ మరణాలు ఇలా వింటూ ఉన్నాం. ఏమిటి అంటే ప్రసవించే సమయంలో నార్మల్ డెలివరీ కావాలి అని కొంత ప్రయత్నం చేస్తూ ఆ ప్రయత్నంలో గర్భిణీగా ఉన్నటువంటి స్త్రీ, ఆ గర్భవతి అలాగే లోపల ఉన్న పిండం ఇద్దరూ కూడా మరణించటం చాలా వింటూ ఉన్నాం. ఇది దురదృష్టం. ఒకే సమయంలో రెండు ప్రాణాలు పోవటం లాంటివి దురదృష్టంగా ఉంటాయి. ఇది ఎక్కడా జరగకూడదు. ఇలాంటి సందర్భం జరిగినటువంటి వారు, ఈ కష్టం పొందినటువంటి వారు, ఈ మరణం చూసినటువంటి వారు, ఆ కుటుంబ సభ్యులు నారాయణ బలి సంస్కారాన్ని ఆచరించినందువల్ల ఉత్తమ గతులు ఆ యొక్క మరణించినటువంటి గర్భవతికి, ఆ గర్భంలో ఉండే పిండంగా ఉన్నటువంటి లోపల ఉన్న శిశువుకి ఉత్తమ గతులు సంప్రాప్తించాలి అని ఈ యొక్క నారాయణ బలి సంస్కారం ఆచరించండి అని తెలియచేస్తూ ఉన్నా. ఎవ్వరికీ ఇలాంటి కష్టం రాకుండా ఉండాలి అని ఈ నారాయణ బలి సంస్కారం చేయించుకోండి. అందరూ క్షేమంగా ఉంటారు అని చెప్పటంలో ఎటువంటి సందేహం లేదు. ఇది ఒక గొప్ప శాస్త్రీయమైనటువంటిది, ధర్మబద్ధమైనటువంటిది, వేదోక్తమైనటువంటిది, ఆగమోక్తమైనటువంటిది, పురాణోక్తమైనటువంటిది. అలాగే పండితులంతా కూడా దీన్ని చక్కగా వివరిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని చేసినందువల్ల ఎవరైతే మరణించారో ఆ మరణించినటువంటి బంధువులకి మనశ్శాంతి కలుగుతుంది, కుటుంబాలు సుభిక్షంగా ఉంటాయి, ఎవరికీ కూడా ఇలాంటి మరణం రాకుండా ఉంటుంది అని తెలియచేస్తూ ఈ యొక్క నారాయణ బలి సంస్కారము అని చక్కగా పండితులను అడిగి ఈ కష్టాన్ని ఎదుర్కొన్నటువంటి వారు ఆచరించవలసినటువంటి కార్యక్రమం అనేది గమనించండి. అందరికీ శుభం కలుగుతుంది. జై శ్రీరామ్.